హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ప్రతిరోజు గవర్నమెంట్ వచ్చే ప్రతి అప్డేట్ని మీరు ముందుగా మన ఛానల్ ద్వారా తెలుసుకుంటే కనుక ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ని ఆన్ అనే ఆప్షన్లో పెట్టుకుంటే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. మరి లేట్ చేయకుండా ఇవాళ వీడియో ఏంటో చూసేద్దాం. ఈరోజు వీడియో ఏంటంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రైతులందరూ ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్న ఈ పథకం గురించి ఒక లేటెస్ట్గా అప్డేట్ అయితే విడుదలయ్యిందండి. ఈ అన్నదాత సుఖీభవ పథకం రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతన్నులు ఉన్నారో, సన్న చిన్నకారు రైతులు, కౌలు భూములు సాగు చేసే రైతులు, అలాగే దేవాదాయ భూములు, అటవీ భూములు, బీడు భూములు సాగు చేసుకునే రైతులందరికీ కూడా బెనిఫిట్ కలిగించాలన్న ఉద్దేశంతో ఈ అన్నదాత సుఖీభవ పథకం గురించి ఒక కీలకమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఈ విషయాలేంటో మనం వీడియోలో క్లియర్ అండ్ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. అలాగే వీడియోకి ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు ఇలా లైక్ చేయడం వల్ల ఈ వీడియో చాలామంది దగ్గరికి రీచ్ అయ్యే అవకాశం ఉంటుందన్నమాట. మరి లేట్ చేయకుండా వివరం ఏంటో వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాము, పదండి. రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అన్నదాతలు ఉన్నారో, సన్న చిన్నకారు రైతులు కానివ్వండి, చిన్న చిన్న రైతులు కానివ్వండి, వీరందరికీ పెట్టుబడి సాయాన్ని దృష్టిలో పెట్టుకుని రైతన్నులందరికీ కూడా మరి కూటమి ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రతి రైతుకి కూడా, అర్హత గల ప్రతి రైతుకి కూడా ఎకరానికి 20,000 రూపాయలు సంవత్సరానికి కానీ ఇస్తామని చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే గత ప్రభుత్వంలో ఈ పథకం మనకి రైతు భరోసా పథకం కింద ఉండేదండి. ఈ రైతు భరోసా పథకంలో మనకి 13,500 రూపాయలు అయితే ప్రతి రైతుకి ఇచ్చారనమాట. ఇప్పుడు ఈ యొక్క మొత్తాన్ని పెంచి మన కూటమి ప్రభుత్వం అయితే హామీ ఇవ్వడం జరిగింది. ప్రతి రైతుకి కూడా ఈ పెట్టుబడి సాయాన్ని పెంచుతామని చెప్పి అనుకున్నట్టుగానే పెట్టుబడి సాయాన్ని పెంచడం జరిగింది. దీనికి సంబంధించిన 4,500 కోట్ల రూపాయలను బడ్జెట్లో కూడా ప్రవేశపెట్టడం జరిగింది. ఇక మనకి ఈ డబ్బులు అనేవి మరి ప్రజలకు విడుదల చేయడమే మిగిలిందండి. మన రైతన్నల అకౌంట్లోకి వేయటమే మిగిలిందనమాట. మరి ఈ డబ్బులు అనేవి ఎప్పుడు వేస్తారని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నులందరూ కూడా ఎదురు చూడడం అయితే జరుగుతోంది. ఇప్పటికే మనకి ఖరీఫ్ సీజన్ కూడా అయిపోయింది, రబీ సీజన్ కూడా స్టార్ట్ అయింది. మరి ఇప్పుడు పంటలకు పెట్టుబడి సాయం కోసం డబ్బులు అయితే ఎంతగానో అవసరమవుతాయండి ప్రజలకి, మన రైతన్నలకి. వీరందరూ కూడా ఈ డబ్బుల కోసం ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు. చిన్న రైతులకైతే మరి పంటకి పెట్టుబడి సాయం కోసం బయట నుంచి తెచ్చుకునే పని లేకుండా ఇలాగా గవర్నమెంట్ ఆదుకోవటం వల్ల వారికి చాలా బెనిఫిట్ అయితే జరుగుతుందండి. ఈ డబ్బులు ఎప్పుడెప్పుడు పడతాయా అని చెప్పి ఎదురు చూడడం అయితే జరుగుతూ ఉంది. కానీ రాష్ట్రము ప్రభుత్వం స్టార్ట్ అయ్యి 6 నెలలు దాటింది. ఇప్పటి వరకు కూడా అన్నదాతలకు సంబంధించి డబ్బులు అయితే రిలీజ్ చేయడం అయినా వాయిదా పడుతూ వచ్చిందండి. కూటమి ప్రభుత్వం ఎన్నికల్లోకి వచ్చిన తర్వాత మరి పెన్షన్ అయితే పెంచడం జరిగింది. దాంతోపాటుగా ఉచిత దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్ల పథకం అమలు చేయడం జరిగింది. ఇంకా కొన్ని కొన్ని రకాల పథకాలను అమలు చేశారు. కానీ ఇంకా అన్నదాత సుఖీభవ పథకం పైన ఇంకా క్లారిటీ అనేది రాలేదండి. రైతన్నులు అందరూ ఎంతగానో ఎదురు చూస్తూ ఉన్నారు ఈ యొక్క పథకం గురించి. అటు రాష్ట్ర ప్రభుత్వం కూడా మరి కిసాన్ భరోసా పథకం కింద ఇవ్వవలసిన డబ్బులను అయితే 17వ విడత, 18వ విడత విడుదల చేసింది. దీంతోపాటు 19వ విడత కూడా విడుదల చేసి ఈ మొత్తాన్ని 10,000 రూపాయలకి పెంచామని నరేంద్ర మోదీ గారు అయితే మరి 10,000 రూపాయలకైతే పెంచడం అయితే జరిగింది కదండి. మరి ఈ విధంగా చూసుకున్నట్టయితే కనుక రాష్ట్రంలో ఉన్న రైతన్నులందరూ కూడా మరి కేంద్రం నుంచి గుడ్ న్యూస్ అయితే వచ్చేసింది, మరి రాష్ట్రం నుంచి ఈ గుడ్ న్యూస్ అనేది ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. అయితే ఈ పథకం ఎప్పుడు రిలీజ్ చేస్తారు అన్న దానిపై ఒక అప్డేట్ అయితే వచ్చిందనమాట. అదేంటని చూసుకుంటే కనుక మరి మనకి ఈ పథకానికి సంబంధించి సంక్రాంతిలో డబ్బులు అయితే విడుదల చేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారండి. మరి రెండు విడతలు కలిపి ఒకేసారి విడుదల చేస్తారా లేకపోతే రెండు విడతలుగా విడుదల చేస్తారా అనే దానిపైన ఇంకా క్లారిటీ ఉంది. మామూలుగా అయితే కనుక ఇప్పటికే పథకాన్ని విడుదల చేయడం లేట్ అయింది కాబట్టి ఒకేసారి డబ్బులు విడుదల చేయాలి అని చెప్పి నిర్ణయం అయితే తీసుకున్నట్టు తెలుస్తుందండి. దీనిపైన మనకి ఇంకా క్లారిటీ అయితే రావాల్సి ఉందన్నమాట. ఏదేమైనా కానీ ఎట్టకేలకు మరి ఈ జనవరి నెలలో సంక్రాంతి కానుకగా రైతులకైతే ఈ యొక్క పంట సాయానికి సంబంధించిన అన్నదాత సుఖీభవ డబ్బులు అయితే అకౌంట్లో వేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందనమాట. మనకి లేట్ అవ్వడానికి గల కారణాలు కూడా ఉన్నాయండి. ఏంటంటే మరి మనకి ఈ అన్నదాత సుఖీభవ పథకం అనే సంబంధించిన డబ్బులు అనేవి చాలామంది అనర్హతగా డబ్బులు వెళ్ళిపోతున్నాయి అని చెప్పి గవర్నమెంట్ దృష్టికి అయితే రావడం జరిగిందనమాట. కాబట్టి దీనిపైన వెరిఫికేషన్ కార్యక్రమం అనేది సాగుతుందండి. దీంతోపాటు ఎవరైతే మీ యొక్క ఆధార్ కార్డులకి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేసుకుంటారో వారికి మాత్రమే ఈ డబ్బులు అనేవి వేయాలని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. ఆల్రెడీ మీ గ్రామాల్లో ఉన్న సచివాలయ ఉద్యోగస్తులు డైరెక్ట్గా మీ ఇంటి వద్దకే వచ్చి ఈకేవైసీ కార్యక్రమాన్ని అయితే పూర్తి చేస్తున్నారండి. ఇంకా ఎవరైనా ఈకేవైసీ చేయించుకోకుండా ఉన్నట్టయితే కనుక తప్పకుండా చేయించుకోండి. ఎవరైతే ఈకేవైసీ కంప్లీట్ చేసుకుని ఉంటారో వారికి మాత్రమే ఈ డబ్బులు అనేవి అకౌంట్లో పడతాయన్నమాట. మీ యొక్క ఆధార్ కార్డుకి ఫోన్ నెంబర్కి లింకప్ చేసి వెరిఫికేషన్ అనేది చేస్తారండి, మీకు అర్హత ఉందా లేదా అని. ఇలా ఎవరికైతే ఈకేవైసీ కంప్లీట్ అయ్యి ఫోన్కి ఓటీపీ వస్తుందో వారికి మాత్రమే ఈ అర్హత అనేది ఉన్నట్టు అనమాట. ప్రతి రేషన్ కార్డులో ఒక రైతుకు మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన రైతులు అయితే వేయడం జరుగుతుందండి. అంటే ఒక రేషన్ కార్డులో ఇద్దరు ముగ్గురు పేర్ల మీద పొలం ఉన్నా కానీ కేవలం ఒక రైతుకి మాత్రమే, పంట పండించే ఒక రైతుకి మాత్రమే ఈ డబ్బులు అనేవి అకౌంట్లో వేయడం అయితే జరుగుతుందన్నమాట. దీంతో పాటుగా మీ యొక్క అకౌంట్ నెంబర్కి బ్యాంకులో ఉన్న అకౌంట్ నెంబర్కి కూడా మీరు ఎంపీసీఏ లింక్ అనేది చేయించుకుని ఉండాలండి. ఇంకా ఎవరైనా అన్నదాత సుఖీభవ పథకం గురించి దరఖాస్తు చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే మీ దగ్గరలో ఉన్న సచివాలయానికి వెళ్ళి దరఖాస్తు చేసుకోండి. మీ యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, పట్టాదారు పాస్బుక్ యొక్క నెంబరు, 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోసు, యాక్టివ్లో ఉన్న ఫోన్ నెంబరు, దీంతోపాటుగా యాక్టివ్లో ఉన్న బ్యాంక్ నెంబరు, ఇవన్నీ తీసుకెళ్తే కనుక మరి మీకు అక్కడ అప్లై చేయడం అయితే జరుగుతుంది. దాంతో పాటుగా మీకు ఈకేవైసీ అనేది కంప్లీట్ కూడా చేస్తారండి. ఎవరైతే ఈకేవైసీ చేయించుకుంటారో వారికి మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అయితే పడబోతున్నాయి అన్నమాట. దీంతో పాటుగా మీ యొక్క పంటని ఈ క్రాప్లో నమోదు చేయించుకోవాలండి. ఇలా చేయించుకోవడం వల్ల పంటకి నష్టం వాటిల్లినప్పుడు వరదల వల్ల కానీ లేకపోతే ఇంకేమైనా ప్రకృతి వైపరీత్యాల వల్ల మీ పంట నష్టపోతే దానికి సంబంధించి ఎకరానికి 25,000 రూపాయల వరకు పంట నష్టం సాయం కూడా ప్రకటించడం అయితే జరిగిందండి. దీనికి సంబంధించిన బడ్జెట్ను కూడా మరి మనకి అసెంబ్లీలో ప్రవేశపెట్టారు కాబట్టి ఇంకా ఎవరైనా మీ యొక్క పంటని ఈ క్రాప్లో వెబ్సైట్ నమోదు చేయించుకోకపోతే కనుక వెంటనే నమోదు చేయించుకోండి. ఇలా చేయించుకోవటం వల్ల మీకు ఎరువులు అలాగే విత్తనాలు దీంతో పాటుగా వ్యవసాయానికి కావాల్సిన పనిముట్లు కూడా మీకు సరైన ధరకి ఇన్పుట్ సబ్సిడీ ద్వారా ఇంకా సబ్సిడీలో వస్తాయన్నమాట. ఈ విధంగా కూడా రైతన్నలకు ఈ పథకం ద్వారా కూడా ఎంతో మేలు అయితే జరుగుతుందండి. ఇకపోతే ఈ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇంకా ఎవరైనా అప్లై చేసుకోకుండా ఉంటే కనుక వెంటనే అప్లై చేసుకోండి. మీకైతే ఈ సంవత్సరం మరి సంక్రాంతి పండుగ అంటే అందరికీ ఎంతో ఇష్టమైన పండుగ. అందులో రైతన్నలకు పండించిన పంట ఇంటికి వచ్చే టైము. ఈ టైంలో ఇంకా రైతన్నలు అనేది పండుగను ఎంతో హ్యాపీగా ఆనందంగా జరుపుకోవాలని చెప్పి ఉద్దేశంతో మనకి ఆల్రెడీ జనవరి 2వ తారీఖు వచ్చేసిందండి. మరి ఇంకా 2-3 రోజుల్లో మనకి ఈ రోజైతే క్యాబినెట్లో మీటింగ్ జరగబోతోందనమాట. ఈ రోజు కానీ రేపు కానీ జరుగుతుందండి. జనవరి 2, 3 తారీఖుల్లో మరి రాష్ట్రం అయితే క్యాబినెట్ మీటింగ్లో చర్చించి అన్నదాత సుఖీభవ పథకం పైన ఒక క్లారిటీకి అయితే వచ్చే అవకాశం ఉందన్నమాట. ఎట్టకేలకు మరి ఈ పథకాన్ని జనవరి మాసంలోనే జనవరి పండగకి ముందుగానే రిలీజ్ చేసే అవకాశం అయితే ఉంది కాబట్టి రైతన్నలందరూ ఎంతో ఆనందించవలసిన విషయం అనమాట. ఇదండి ఇవాళ వీడియో. వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.